హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటి ఈరోజు వీడియో టెర్రస్ గార్డెన్ కాకుండా కిందన పక్కన ఎవరో మంచి ఫ్రెండ్ కూడా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళిపోయారు అనుకుంటున్నారా? మా విజయనగరం జిల్లాలోనే ఒక మంచి గార్డెన్కి వచ్చామండి. మీరు రోజు టెర్రస్ గార్డెన్ చూసి చూసి ఉన్నారు, బోర్ కొట్టకుండా మీకు ల్యాండ్ గార్డెన్ చూపిద్దామని ఈరోజు వచ్చాము. ఎవరింటికి వచ్చాము, ఎవరు ఏంటనేది వారి మాటలోనే చెప్తారు.
మా వదిన గారండి, నేను విజయలక్ష్మి నా పేరు.
చెప్పండి.
మాది కింద గార్డెన్ ఉందండి. కింద గార్డెన్, పెరడు గార్డెన్. అన్ని రకాల మొక్కలు 20 సంవత్సరాలు బట్టి పెంచుతున్నాము.
అబ్బా చూసారా ఎంత టాలెంటెడ్, 20 సంవత్సరాల నుంచి సీనియర్. చెప్పండి.
రండి చూడండి, అన్ని రకాల మొక్కలు ఉన్నాయండి. మేడ మీద కొంచెం కొంచెం మొక్కలు ఉన్నాయండి.
అంటే మేడ మీద ఎక్కువగా పెంచేవారట, నాకు చెప్పారు ఆ సీక్రెట్, ఎక్కువ పెంచేవారట కదా. ఈ మధ్య కొంచెం హెల్త్ బాగాలేకపోవడం వల్ల తగ్గించి కింద గార్డెన్ చేసుకుంటున్నారు.
ఇప్పుడు హెల్త్ బాగాలేక తగ్గిపోయావండి. ఇప్పుడు అదండి,
విజయనగరం జిల్లా గాజుల రేగ వాస్తవ్యులు విజయలక్ష్మి గారి గార్డెన్ని కింద గార్డెన్, మంచి మంచి పళ్ళ మొక్కలు, మంచి మంచి మ్యాంగోస్ అన్నీ ఉన్నాయి. చూద్దాం, ఎందుకు ఆలస్యం, రండి వెళ్దాం లోపలికి.
అన్నీ ఉన్నాయి. రండి రండి
ఫ్రెండ్స్, ఇప్పుడు విజయలక్ష్మి గారి గార్డెన్కి వచ్చాం కదా లోపలికి. చూసారు, ఇదంతా గ్రౌండ్ గార్డెన్, ఎంత గ్రీన్గా ఉందో, ఫుల్ కలర్ఫుల్ గ్రీన్గా ఉంది. చాలా చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు వారు ఏమేమి మొక్కలు పెంచుకుంటున్నారు, ఒక్కొక్క మొక్కని మనకు పరిచయం చేస్తారట.
అలాగేనండి.
చెప్పండి.
ఇదిగోండి, అది నా దాళం చెట్టు అండి. ఇది వేసి 3 ఏళ్ళు అయ్యింది.
3 ఏళ్ళు అయిందా?
3 ఏళ్ళు అయ్యిందండి.
ఓకే. ఇదిగో పిందెలు కూడా వచ్చినాయి.
వచ్చేసండి. మేడ మీద టబ్లో వచ్చిందండి, తర్వాత కింద తెచ్చి వేసాను.
పిందెలు చక్కగా వస్తున్నాయి.
ఇది ఇదిగోండి, ఇవన్నీ ఇక్కడ పింజ ఉంది వదిన, ఇదిగోండి ఇదిగోండి వదిన పిందులు, ఇవి పిందులు ఉన్నాయి.
మన కొత్తగా వర్షాలు ఒకటి పడుతున్నాయి. ఇందులో గులాబీ చెట్టు కూడా ఉన్నట్టుంది. పిందెలు కొంచెం పెరుగుతున్నాయి. ఇందులో గులాబీ చెట్టు.
ఇక్కడ గులాబీ చెట్టు అండి, గుత్తు గులాబీ. నేను కొంచెం హెల్త్ బాగాలేక కట్ చేయలేకపోయాను, లేదా గుత్తు గుత్తులు పోస్తుంది బాగాను.
ఓకే,
ఇది మల్లి చెట్టు అండి. ఇదిగోండి ఇక్కడ మల్లి, ముద్ద మల్లి అండి, పెద్ద మల్లి ఇది.
మళ్ళీ ఇదంతా కరివేపాకు.
ఇది కరివేపాకు చెట్టు.
ఇదేదో తీగ జాతట చూడండి. మా వదిన గారు అయితే మాత్రం దీన్ని ద్రాక్ష అని పెంచుతున్నారు.
పెంచుతున్నానండి.
ఇది ఎవరికైనా తెలిస్తే కామెంట్ రూపంలో ఇది ఏం మొక్క అనేది తెలియచేయండి.
ఇదేంటి చెప్పండి, తెలియపరచండి.
ఇదిగోండి ఫ్లవర్ ఇలాగుంది, ఆకులు ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఎవరికైనా తెలిస్తే కామెంట్ రూపంలో చెప్పండి.
ఎందుకంటే కాయలు గుత్తు గుత్తులుగా ఇలా వస్తున్నాయి.
ఇదిగోండి కాయలు ఇలా వస్తున్నాయి అనమాట. ద్రాక్ష కాదని మేము అంటున్నాము, ద్రాక్ష ఏమో అని అనుమానంగా ఉన్నారు. చూడండి.
ఇది సీతాఫలం చెట్టు అండి. ఈ మధ్యన పువ్వులు వచ్చి పోయేవి మళ్ళీను.
మళ్ళీ సీజన్లో మళ్ళీ వచ్చేస్తుంది.
పువ్వులు వచ్చి డ్రై లాస్ట్ ఇయర్ పూత వచ్చి రాలిపోయింది. ఇది మల్లి చెట్టు 10 ఏళ్ళు బట్టి ఉందండి. ఈ కాగడ చెట్టు 3 ఏళ్ళు అయిందండి వేసి.
ఓకే, ఇంకా అదేదో డిసెంబర్ కూడా పెట్టినట్టున్నారు.
ఈ కాగడ మళ్ళీ ఇది గొప్పులు అంటారు కదండి, అవి కార్తీక మాసంలో పూజకి పువ్వులు మంచిది కదండి అనేసి అది పెంచుకుంటున్నాను.
అదే అవును. అమ్మ మీకు ల్యాండ్ గార్డెన్ కదా, ఏమైనా పెంచుకుంటారు, మాకంటే లిమిటెడ్ ప్లేస్. మీ వెనకాల ఏదో గ్రీన్గా కనిపిస్తుంది, ఆషాఢ మాసం తగిన మొక్క.
ఇది గోరింటాకండి, చాలా జనం కోసుకుంటారు, చాలా జనం తీసుకెళ్తారు. చాలా పెద్ద చెట్టు అయ్యింది గోరింటాకు మొక్క అండి ఇది.
ఈ మొక్కల్లో మీరు అసలు ఎక్కడ కనిపించట్లేదు తెలుసా, ఎంత అన్నారు మొక్క అంటే మొక్కలు అంత ఎక్కువగా అంత పచ్చదనంగా మీరు పెంచుతున్నారు.
నేను ఇది జామ చెట్టు అండి.
అబ్బా, చాలా పెద్దది ఉందండి.
పెద్దది, పెద్ద కాయలండి. సైజు కూడా పెద్ద కాయలు సైజు ఇక్కడ ఉన్నాయి అది నా కాయలు వదినా.
ఉండండి ఉండండి, ఇదంతా అసలు ఎంత చెట్టు ఉందో చూద్దాం.
అదిగండి
అబ్బా, చాలా పెద్ద చెట్టు, నాలుగు వైపులా వ్యాపించి కొమ్మలు చక్కగా పెరిగి ఉన్నాయన్నమాట.
పెరుగున్నాయి, బాగా కాస్తుంది. సైజు కూడా చూడండి, పెద్ద పెద్ద సైజు వస్తాయి.
వావ్,
ఇదిగోండి.
ఆ సైజు ఆ ఆనందం మీ కళ్ళల్లో కనిపిస్తుంది.
చాలా ఇంకా పెద్ద సైజు అవుతాయండి.
అవును, ఇంక ఇది పచ్చి ఉంది, ఇంకా పెరుగుద్ది.
పెరుగుతుందండి. ఉడతలు కొరికేస్తున్నాయి వదిన. ఇది ఈ గోరింటాకు చెట్టు దగ్గర మారేడు చెట్టు అండి. ఇదిగోండి, ఇదంతా గోరింటాకండి.
ఇదంతా గోరింటాకు. ఇది పౌడర్ చేసి మీరు కంపెనీ పెట్టచ్చు.
ఇప్పుడు ఆషాఢ మాసం కదా అందరూ పెట్టుకుంటారు కదా అని కట్ చేయలేదు.
ఓకే.
అయిపోతే ఆషాఢ మాసం అయిపోతే కట్ చేసేద్దాం చెట్టు అని కొంచెం. ఇది మారేడు చెట్టు వదిన, మారేడు చెట్టు
అబ్బా, మారేడు ఇదంటే మీ కల్పవృక్షమే. ఇంక ఇది ఆక్సిజన్కి ఏంటి అన్నిటికీ కూడా.
అన్నిటికీ మంచిదండి. ఇటువైపు వేయొచ్చు లేదో తెలియదండి వదిన అనేసి ఇక్కడ వేస్తాను. ఆ తర్వాత మళ్ళీ ఆ చెట్టు తీసిన తర్వాత వదిన ఏరుతో పాటు వచ్చింది. ఇది
వేరులో మొక్కొచ్చింది.
ఏరులో మొక్క వచ్చింది. మళ్ళీ అది ఎందుకు వచ్చిందో మన మంచిగానే ఉంచుతామండి.
అవును, చాలా హెల్తీ, చాలా బాగుంది.
చూడండి, ఏరు నుండి వచ్చింది చక్కగా. ఇక్కడ మందార పూలండి.
పూజకి మనకి ఇబ్బంది లేదు, చాలా పెద్దది.
ఇదిగోండి, మన పూజకి ఇబ్బంది లేదు. పసుపు మందార
ఎంత ఏజ్ అండి ఇంత పెద్ద మందారం ఉంది?
దీనికి వదిన 5 ఏళ్ళు ఉంటుంది వదిన.
5 ఏళ్ళకి బాగా పెరిగింది.
5 ఏళ్ళు ఉంటుంది.
కింద ల్యాండ్ కదా అది.
ఇది 5 ఏళ్ళు ఉంటుంది.
ఇది గంధం కలర్ మందారం.
గుత్తు గుత్తు చందనం కలర్ చాలా ఎక్కువ అండి మందార పూలు.
అవును,
ఇక్కడ యాప చెట్టు అండి, తనంతట్లో తనే లెగిసింది. మధ్యలో రాయి చెట్టు కూడా లెగిసింది వదిన.
పుట్టిన చెట్టు ఉంచేసారు. మీకు మొక్కలకి మరి ఇంకా ఎరువు వేరే కషాయాలు పౌడర్లు అన్నీ ఇదే వేసుకోవచ్చు. వేప చెట్టు
అంతా ఇదే యాప చెట్టు అండి, మేము పెంచుకుంటున్నాం. తనంతట్లో అదే వచ్చిందండి.
మొదలు అక్కడ ఉంది.
మొదలు అక్కడ ఉంది. వచ్చి ఇంటికి మంచిది, ఒంటికి మంచిది, ఆరోగ్యానికి మంచిదని పెంచుకుంటున్నామండి.
ఫుల్ ఆక్సిజన్.
అందరు ఆక్సిజన్ అందరి గార్డెన్లో ఎరువు కూడా తయారు చేసుకోవచ్చు.
నెక్స్ట్ మొక్కలకి మనం మంచి ఎరువు తయారు చేసుకోవచ్చు.
అందరి గార్డెన్లో ఉంటే మంచిదండి. కరివేపాకు చెట్టు ఎలాగో యాప చెట్టు అలాగనే ఉంటే మంచిది.
అది
ఇదిగోండి, ఇది జామ చెట్టు, ఇది పసుపు కనకాంబరాల చెట్టు అండి. ఇది రాజమండ్రి మల్లె అండి.
ఏంటి స్పెషల్?
పెద్ద పెద్ద పువ్వు అండి. ఒక 5 రకాల గులాబీ పువ్వులాగా ఉంటుందండి, చిన్న సైజు గులాబీ పువ్వులాగా.
ఓహో,
ఇప్పుడు పువ్వులు మొగ్గలు అయిపోయి వదిన, సీజన్ అయిపోయింది.
సీజన్ అయిపోయింది కదా, వర్షాలు తగ్గిపోతుంది.
ఇంకా నేను ఆకు దోస్తే వస్తాయి కానీ మరి ఇప్పుడు కొంచెం బాగాలేక చేయడం మనిషి.
అవును,
ఇది
అంటే ఇప్పుడు అది కొమ్మతో పెంచవచ్చు అంటారా?
కొమ్మతో పెంచవచ్చు వదిన, చెట్టు కూడా కావలిస్తే తీసుకెళ్ళచ్చు.
చెట్లు అంటే పిల్ల దానికి ఉన్న అంట్లు ఉన్నాయి, కొమ్మ పెట్టినా వస్తుందా?
అంట్లు వస్తాయి, అంట్లు ఉన్నాయి, కొమ్మ పెట్టిన వచ్చేస్తుంది. ఇది పంచముఖ మందారం అండి. ఇది దగ్గర 8 ఏళ్ళు అయిపోతుందండి చెట్టు వేసి.
చూశాను,
ఇదిగోండి,
చాలా బాగుంది. అర కేజీ మందార అంటారు.
పంచముఖి మందారం తీసుకున్నాను వదిన.
ఓకే,
వర్షం పడితే బాగా వస్తాయి పూలు.
అబ్బో, రేఖ మందార కూడా ఉన్నట్టుంది.
ఇది రేక మందార అండి, రెడ్ రేక మందార, భలే పోస్తుందండి.
మీ మందిరం, మా పూజా మందిరం చాలా కలకలలాడిపోతూ ఉంటుంది, మందారాలు ఎక్కువ ఉన్నాయి.
ఇదైతే ఏ 20 సంవత్సరం మందార ఎక్కువ 20 సంవత్సరాల చెట్టు అండి ఇది, సీనియర్ చెట్టు ఇది.
ఓకే, మొదలు ఎక్కడుంది?
మొదలు ఇదిగోండి ఇక్కడ ఉంది, అలా కొడతనే ఉంటాము, మళ్ళీ వస్తూనే ఉంటాయి. బాగా గుత్తు గుత్తులు పోస్తాయండి పువ్వులు, మందార పూలు.
కానీ ఎక్కడ కూడా తెగులు లేదు అనుకుంటున్నాం, కానీ ఇదిగోండి ఇక్కడ ఉంది. దీన్ని కొంచెం కట్ చేసి పారేయండి.
ఇది బొప్ప చెట్టు అండి, చిన్నది, కొన్ని తెచ్చేసాను. మాకు ఇంట్లో
బొప్పాయి విత్తనాలు వేసినా వచ్చేస్తుంది కదా.
విత్తనాలు వేసాను, కోళ్ళు ఉన్నాయి ఉంచకంటే రానివ్వకంటే అనేసి ఇది కొని తెచ్చేసాను. ఇక్కడ నర్సరీ నుండి తెచ్చానండి, మన విజయనగరం నర్సరీ నుండి.
ఓకే,
అది
కరివేపాకు అక్కడ కూడా ఇంకోటి పెంచినట్టున్నారు.
అక్కడ ఉందండి. ఇదిగోండి, ఇదొకటి కరివేపాకు చెట్టు ఉందండి.
ఓహో,
ఇదిగోండి, ఇంటి నిండా కరివేపాకు చెట్లేనండి.
చక్క పొడాలు పచ్చళ్ళు అన్నీ చేసుకోవచ్చు.
అన్నీ చాలా ఎక్కువ కరివేపాకు, బోల్డ్ కరివేపాకు ఉంది. బాగుంటుందండి, స్మెల్ కూడా బాగుంటుంది కరివేపాకుది. ఇది సపోటా చెట్టు అండి.
ఇది సపోటా లాగా లేదండి, ఆకులు చూడండి.
అదే ఉదుత్ తుఫాన్ వచ్చేటప్పుడు చెట్టు పడిపోయిందండి. పడిపోయాక అదేంటంటే సపోటా చెట్టు చనిపోయి ఇది పాలకొమ్మ అండి, పాలకొమ్మ ఉండిపోయింది.
అదే సపోటా అంటే ఇలా ఉండదు ఆకు.
అది పాలకొమ్మకి సపోటాకి రెండింటికి కలిపి అంటు కడతారు కదండి.
ఇదిగోండి చూసారా?
అంటు కట్టేటప్పుడు ఇదిగోండి ఇటువైపుది సపోటా ఇరిగిపోయింది, పాలకొమ్మ ఉండిపోయింది.
ఓ ఇదిగోండి ఇక్కడ కింద చూడండి, సపోటా ఇది విరిగిపోతే గ్రాఫ్టింగ్ లోని వచ్చిన కొమ్మ పెరుగుతూ ఈ విధంగా పాల మొక్క అంటే వాళ్ళ రెండింటికి గ్రాఫ్టింగ్ చేసినట్టున్నారు.
అదండి, ఇది పాలకొమ్మ. గ్రాఫ్టింగ్ చేస్తారు కదా నా పాల సపోటా అనేసి, అదే
అది చచ్చిపోయిన అదే అదే పాలకొమ్మకి సపోటా చేసినప్పుడు వచ్చిన మొక్క.
వచ్చిన మొక్క అది ఉదుతు పని పోయి ఇలా వచ్చింది.
ఓకే, ఇప్పుడు దీన్ని దేనికి వాడతారండి పాలకొమ్మ అనేది?
ఇది పెళ్ళిళ్ళకి పనికి వస్తుంది కదా నా రాటేసేటప్పుడు పాలకొమ్మ ఆటకే పట్టుకెళ్తున్నారు, ఇంకెందుకు కొట్టడం, శుభకార్యాలకు పనికొస్తుంది కదా.
మీ ఇంటి కొమ్మ 4 పెళ్ళిళ్ళకి వెళ్తుందంటే మనకు ఆనందం,
4 బోల్డ్ పెళ్ళిళ్ళకి వెళ్తుందండి, అదే మనకు చాలా ఆనందంగా ఉంది.
అందుకు ఉంచారు ఈ మొక్కని.
సో అందుకని ఉంచాను.
ఇప్పుడు నెక్స్ట్ మాకు అప్పుడు ఈ మొక్కల గురించి మీకు ఎవరైనా మీరే చూసుకుంటున్నారా, లేకపోతే ఎవరైనా హెల్ప్ చేస్తున్నారా? లేకపోతే
మా ఆయన హెల్ప్ చేస్తారండి, బాబు హెల్ప్ చేస్తాడు.
పిలవండి,
రండి రండి.
రండి.
నా పేరు గుండేశ్వరరావు అండి. నేను కొత్తగూడెం కేబుల్ ఆపరేటర్ని. గత 25 సంవత్సరాలుగా ఇల్లు కట్టుకున్నాం అండి. కిందన గార్డెన్ చేస్తుంటాం. అలాగలాగా పెద్ద చెట్లు అయిపోవడం వల్ల మరి కిందన మొక్కలు సరిగ్గా పెరగట్లేదని టెర్రస్ మీద ఈ మధ్యన పెంచుతున్నాం అండి ఒక 5 సంవత్సరాల నుంచి. ఇప్పుడు అన్నీ చాలా
ఏం పెంచుతున్నారు సార్? టెర్రస్ కూరగాయల, ఆకుకూరలు?
కూరగాయలు ఉన్నాయి, ఆకుకూరలు అన్నీనండి. అన్ని రకాలు ఏది ఉంటే అవి పెడుతుంటాం.
పళ్ళ రకాలు కింద వేసాం కదండి, ఆ కూరగాయలు పైన వేసుకున్నాను.
పళ్ళ రక అది
కరెక్ట్గా మంచి పని చేశారు మీరు.
కిందన మామిడి చెట్టు ఉంది అండి, అలాగే ములం చెట్టు ఉంది, అలాగే దాలిం చెట్లు ఉన్నాయి, అలాగే ఏం పేరు నిమ్మ చెట్లు ఉన్నాయి. ఆ తర్వాత వచ్చి పారిజాతం ఉంది, జామ చెట్లు ఉన్నాయి. అలాగే మన ఏం పేరు గోరింటాకు చెట్లు అలాగా అనమాట.
అన్ని పూజ పువ్వులండి, అన్ని రకాల పువ్వులు ఉన్నాయి.
నేను ఆ తర్వాత బిలపత్ర చెట్టు ఉంది, అలాగే సపోటా చెట్టు, ఇంకా మందార మారేడు చెట్లు అన్నీ ఉన్నాయండి, అన్ని రకాల.
మారేడు. ఈ రోజుల్లో ఏంటంటే ఎంత స్థలం ఉంది అంటే దీన్ని ఎన్ని గదులు కట్టాలి, రెంట్లకు ఇవ్వాలి, ఇవన్నీ ఆలోచనలు ఉంటాయి.
అది సార్ అది
కానీ వారు చూసారా, కొంచెం ఇల్లు కట్టుకొని ఎక్కువ ప్లేస్ గార్డెన్ ఉంచుకొని చక్కటి పచ్చటి వాతావరణంలో ఇల్లు కట్టుకొని మంచి పళ్ళ మొక్కలు పెంచుకొని హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు మిగతా మొక్కలు మీరు చూపిస్తూ చెప్పండి సార్ మన వ్యూవర్స్ కోసం.
అలాగేనండి.
వస్తుందండి. మంచి గాలి ఇస్తుందండి, మంచి ఆక్సిజన్ ఇస్తుంది మన పెరట.
ఈ కరివేపాకు చెట్టు మొక్కలు అండి ఇవి. అవంటే అవి అలా లెగుస్తుంటాయి.
అంటే ఒక మొక్క ఉంటే పుట్టేస్తూ ఉంటాయి.
అలా లెగుస్తుంటాయి. చిన్న చిన్న మొక్కలు ఉంచుతాం, పెద్దవి అయిపోతే మళ్ళీ అంతేనండి.
ఎవరు అడిగితే వాళ్ళు కోసి ఇచ్చేస్తున్నాం. అది
మీ సర్వీస్ బాగుందండి. పెళ్ళికి ఏం కావాలంటే అవి ఉన్నాయి, పూజకి పువ్వులు ఉన్నాయి, కరివేపాకులు ఇస్తుంటారు.
అన్ని పువ్వులు ఉన్నాయి,
మీ చుట్టుపక్కల వాళ్ళందరికీ మొక్కలు పెంచాలి, మీరు మొక్కలు పెంచితే అందరూ ఇంకా పెంచినట్టే.
అందరూ పట్టుకెళ్తుంటారండి. అదే
ఇదిగోటండి, ఇది మీకు నిమ్మ చెట్టు అండి. ఒక 5 సంవత్సరాలు బట్టి వేసాం.
ఏ చెట్టు చెప్పండి, నిమ్మకాయలు చూపించండి.
ఈ ఈ సంవత్సరం కాపు వచ్చిందండి. అప్పుడు 1, 2 వచ్చేవి, అలాగే ఇప్పుడు వచ్చాయండి బాగానే.
ఈ సంవత్సరం కాపు వచ్చింది అది.
ఎన్నాళ్ళయింది అన్నారు?
ఒక 4-5 సంవత్సరాలు అవుతుందమ్మా.
ఇదిగోండి నిమ్మకాయలండి, ఇదిగోండి ఇదిగోండి, ఇదొక కాయ.
ఓకే ఓకే, ఉన్నాయి ఉన్నాయి నిమ్మకాయలు చక్కగా ఉన్నాయి,
ఇగో ఇక్కడ ఒకటి ఉందని చూడండి, ఇక్కడ 2, 3 ఉన్నాయి నిమ్మకాయలు.
బోల్డ్ ఉన్నాయి ఇక్కడ.
పండాలి.
చెట్టు అండి, పారిజాతం చెట్టు అండి.
ఏం చెట్టు అన్నారు? ఓకే,
ఇది మొన్నే కటింగ్ చేస్తామండి, మళ్ళీ అంత చిగుర్లు వచ్చేసి బాగా
రా నువ్వు రా, నువ్వు రా, నువ్వు కూడా వీడియోలో వద్దు.
చక్కగా చిగురించి మంచిగా పెరిగింది.
చిగురించేసింది. మళ్ళీ పూత టైం వస్తుంది కదా, పూతకు రెడీగా ఉందండి. ఇది స్టార్ ఫ్రూట్ అండి. చెట్టు వేసి దగ్గర 7 సంవత్సరాలు అయిపోతుందండి. ఇప్పటికి కాయ కాయలేదు, పూత వస్తుంది, రాలిపోతుందండి.
దీన్ని ప్రూనింగ్ చేసి గత్తం వేయాలేమో చూడండి.
దీని కదన్నా అదే పూత.
ఇదంతా ఏంటి కంపోస్ట్ దాచారా ఏంటి ఇదంతా?
ఇది కంపోస్ట్ అండి, కంపోస్ట్కి ఇలా పక్క చేసేస్తున్నాం, వదిలేసాం. అదే కంపోస్ట్ అయిపోతుంది. మాకు మట్టి బయట నుండి తేవక్కర్లేదండి. టెర్రస్కి మొత్తం మా గార్డెన్లో మట్టే,
ఆ చక్కగా ఆకులు కుళ్ళి అక్కడ ఎరువుగా మారి ఆ మట్టి కలిసిపోతుంది, మళ్ళీ మీరు యూజ్ చేసేస్తున్నారు.
మట్టి కలిసిపోవడం మంచి ఎరువు అయిపోతుందండి, మంచి మట్టి అయిపోతుంది.
ఓకే, ఇంటి నిండా కరివేపాకు అయితే లోటు లేదు.
ఇది కరివేపాకు. ఇదిగోండి, అది మొల చెట్టు అంతా పూత మీద ఉంది. వైపు నుంచి చూడండి, బాగా పొడువుగా వస్తాయి కాయలు.
బాబోయ్ చాలా పెద్ద చెట్టు అండి ములగం ఇది.
చాలా పెద్ద చెట్టు, చాలా కాయలు వస్తాయండి. ఇదిగోండి మళ్ళీ ఇప్పుడు పింజి పడ్డది. ఇదిగోండి
ఫ్రెండ్స్ నాకు కూడా ఇచ్చారు ములక్కాయలు, చక్కగా ఆవకాయ పెట్టేశాను.
ఇక్కడ
ఇది 10 సంవత్సరాలు అయిందండి ములం చెట్టు.
అబ్బా
ఇది ఉదురు టైంలో ఇరిగిపోయింది, మళ్ళీ పక్క నుంచి పళ్ళలు పెట్టుకుని వచ్చి కాస్తుందండి. మంచి టేస్ట్గా ఉంటాయి, పొడవుగా ఉంటాయి.
సైజు కూడా పొడుగ్గా బాగుంటుంది.
ఎప్పుడు మాకు గొంగళ్ళు కూడా రావండి, ఎందుకంటే యాప చెట్టు ఉండడం వల్ల గొంగళ పురుగుల బాధ కూడా లేదండి మాకు.
అవునా,
దాని పక్కనే ఉండడం వల్ల చూడండి, ఈ సీజన్లో గొంగళ పురుగులు ఉండాలి, అయినా ఉండవు అనమాట.
వర్షానికి వచ్చేస్తాయి.
యాప చెట్టు ఉండడం వల్ల ఈ గొంగలు రావటం లేదండి.
గొంగలు రావడం లేదండి.
ఇంతకుముందు వచ్చేది, ఆ యాప చెట్టు పెరిగిన కాడి నుంచి గొంగళ బాధ తగ్గిందండి.
అది చూసారా, మీరు ఏమి చేయకుండా చెట్టు పెట్టేసరికి మొత్తం చక్కగా కంట్రోల్ అయిపోయింది.
అదండి
అదండి,
అంటే ఆ గాలి కూడా ఎంత మంచిదో చూడండి.
చూడండి, అది కూడా వాలంటరీగా వచ్చిందండి యాప చెట్టు కూడా.
వేపగాలి లేదండి. దీని గురించి ఇదిగోండి మా కుక్కలండి, 2 కుక్కలు పెంచుకుంటున్నాము.
ఇది
కుక్కలు, కోళ్ళు, జంతువులు అన్నీ పిచ్చండి మాకు.
మొక్కలతో పాటు కుక్కలు కూడా ఉండాలి.
రామచిలకలు అయితే నిత్యం ఉంటాయి.
అన్నీ
అవునా?
రామచిలకలు నిత్యం ఉంటాయి వదిన. ఈరోజు ఇప్పుడు వెళ్ళిపోయాయి, సాయంత్రం అయితే వెళ్ళిపోతాయి. గూడు కూడా ఉందండి, అక్కడ పిల్లలు పెడుతుంది. అదిగోండి అక్కడ చిలకలు, రామచిలకలు ఉన్నాయండి.
చిలకలా?
నేను ఒక వీడియోలో పెట్టాను కూడాను.
ఓకే ఓకే.
దీనిది అది
ఇదేంటండి ఇప్పుడు మామిడికాయ సీజన్ అయిపోయింది కదా, అయినా మీది కాస్తుంది. ఏం మామిడి ఇది?
పునాస మామిడి. ఇది 20 సంవత్సరాల చెట్టు అండి, మామిడి చెట్టు. వీధిలోకి వస్తే బంగిని ఉన్నామండి. తర్వాత పునాస మామిడి అయ్యింది.
ఓకే, పునాస మనకు ఎలా తెలుస్తుందండి?
ఇది ఇలాగ కాస అది తెలియలేదండి, బంగినపల్లి అని కొన్నాము. మనం కొన్న తర్వాత కాసాక పునాస మామిడి అని తెలిసింది.
రౌండ్ బాల్స్ లాగా ఉంటాయి కాబట్టి
రౌండ్ బాల్ లాగా వచ్చి పెద్ద కాయలు కాస్తాయండి. కానీ కాయ పులుపు, కానీ పండాక పండు చాలా తీయగా ఉంటుంది.
చాలా పెద్ద చెట్టు. ఓ,
పండు చాలా స్వీట్గా ఉంటుంది.
దీని పళ్ళు చూపించాలంటే మేడెక్కాలేమో.
ఎక్కాల.
పళ్ళు మేడ ఎక్కాలండి. మేడ మీద బోల్డ్ గుత్తు గుత్తులు కనిపిస్తున్నాయండి.
ఎన్ని సంవత్సరాలు అయిందన్నారు ఈ మొక్క?
20 సంవత్సరాలండి చెట్టు, దీని వయసు 20 సంవత్సరాలు
దీని వయసు 20 సంవత్సరాలు. మొదలు చూస్తే అర్థమైపోతుంది ఇంత లావుగా.
ఉందండి. మంచి చెట్టు అండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పైకి వెళ్ళి చూద్దాం. మామిడి చెట్టు, మామిడికాయలు, పునాస మామిడికాయలు ఎలా ఉంటాయి ఏంటి అనేది కూడా పైకి వెళ్ళి చూద్దాం.
ఇది బంగినపల్లి మామిడి చెట్టు. ఇది వేసి 10 సంవత్సరాలు అవుతుందండి. కాయడం మాత్రం ఒక 5 సంవత్సరాలు కాస్తుంది. కొద్ది కొద్దిగా ఒక సంవత్సరం ఎక్కువ, ఒక సంవత్సరం తక్కువ కాస్తుందండి.
ఈ సంవత్సరం కాసిందా అండి?
ఈ సంవత్సరం కాసిందండి, కొంచెం తక్కువ కాసింది. లాస్ట్ ఇయర్ మాత్రం చాలా బాగా కాసింది.
ఓకే, ఈ సంవత్సరం కొంచెం రెస్ట్ తీసుకుంది.
ఈ ఇయర్ కొంచెం తక్కువ తీసి కాసింది. మాకు పెళ్ళి అడవిలో ఎరువులు గట్రా వేయలేకపోయాం.
ఓకే,
ఈ చెట్టు యాక్చువల్గా ఉదుతులను పడిపోయిందండి.
ఇది పడిపోయింది,
ఇది పడిపోయింది, నిల్చోబెట్టాం.
మళ్ళీ దీన్ని లేబర్ పెట్టి నిల్చోబెట్టామండి.
బతికేసిందా?
బతికిందండి, నిల్చోబెడితే బతికేసింది. పడిపోయిన చెట్టు లేచి బతికిందండి ఇది.
మీరు ఇప్పుడు ఒక మంచి పని, పునాస పెట్టి ఒక మంచి పని చేశారు.
అండ్
ఎందుకంటే ఇప్పుడు ఇది క్రాప్ అయిపోయింది, ఇప్పుడు దీన్ని స్టార్ట్ చేస్తారు.
అది స్టార్ట్ అవుతుంది.
ఆ విధంగా చక్కగా మామిడికాయలు జూలై ఆగస్ట్ వచ్చిందంటే మనకు మామిడికాయలు సీజన్ అయిపోయినట్టే.
కాయలు మనకి ఎప్పుడూ ఉంటాయండి.
అయినా మీరు మళ్ళీ మామిడికాయలు తినగలుగుతున్నారంటే పునాస వలన.
అయిపోయినట్టు కానీ అది మనకు కాస్తుంది.
పునాస సంవత్సరానికి ఎన్ని కాపులండి?
2 కాపులు వస్తాయండి.
2 కాపులు కాస్తాయండి.
ఫస్ట్
ఏ ఏ నెలలో కాస్తుంటుంది?
ఇది మామూలుగా ఇది వస్తుంది కదండి మనకి, ఉగాదికి వస్తుంది కదా, అప్పుడు వస్తాయి కొన్ని కాయలు, తక్కువ వస్తాయండి.
కొంచెం కొంచెం వస్తాయండి.
ఇప్పుడు ఎక్కువ వస్తాయి.
శ్రావణ మాసం కూడా ఉంటాయా?
శ్రావణ మాసంకి ఉంటాయండి.
ఉంటాయి. ఓకే,
ఇదిగోండి మా కోళ్ళు, ఇవి కూడా 12-20 సంవత్సరాల దగ్గర ఉన్నాయండి కోళ్ళు. ఇలాగ ఆటంతట్లు అయ్యే గుడ్లు పెడితే అవే పిల్లలు ఎట్టొస్తాయి, ఆటోమేటిక్గా అవి తిరుగుతాయి. ఇవన్నీ మాకు అన్నీ పక్షులు అంటే కొంచెం ఇష్టం, జంతువులు అంటేనే. కోళ్ళు, కుక్కలు, అన్ని రకాల పక్షులు ఉన్నాయండి.
చాలా బాగుంది.
కోళ్ళకి అగోండి కుండలతో వాటర్ కూడా పెడతామండి వాటికి. కోళ్ళు పక్షులు తాగుతాయి వాటర్. ఇవన్నీ కోళ్ళు అంటే ఇలా ధాన్యం వేసి పెంచుతాం. ఇవి organic chicken.
Organic chicken, organic chicken ready ఇప్పుడు దాకా చూశారు కదా గ్రౌండ్లో చక్కగా. అంటే ఇప్పుడు ఏం ప్లాన్ అంటున్నారంటే వీళ్ళు, ఇంత పెద్ద ప్లేస్ మేము కొనుక్కున్నాము, ఇల్లు కొంచెం కట్టుకొని మిగతాదంతా మొక్కలు పెంచుకోవాలి, దీనివలన హ్యాపీగా మాకు ఆనందంగా పళ్ళు కోసుకోవడమే కాకుండా గ్రీనరీని మొక్కల్ని ఎంజాయ్ చేయడమే కాకుండా వాటి నీళ్ళలో కుక్క పిల్లల్ని కోడి పిల్లల్ని కూడా సంరక్షణ చేసుకుంటూ చెట్ల మీద పక్షులు చిలకలు అవన్నీ కూడా పెంచుకుంటూ మంచిగా మాకు జీవనం చాలా బాగుందండి. అందుకే ఇంత ప్లేస్ అంతా కూడా మేము మొక్కలుగా వదిలేసాము. ఇంత సిటీలో రూమ్స్ కడితే చాలా రెంట్లు వస్తాయి, కానీ మొక్కలే మాకు ఇష్టము ఆ రెంట్ల కన్నాను అనేసి చెప్పారు. ఇప్పుడు మరి నెక్స్ట్ ఇంకేం చూపిద్దాం అనుకుంటున్నారు?
ఇంకా ఎక్కడికి వెళ్ళవసరం లేదని అన్నీ మాకు ఇంటి దగ్గరే అయిపోతున్నాయి. అన్ని పక్షుల సౌండ్ అన్నీ చాలా ఆనందంగా అనిపిస్తుందండి.
చాలా బాగుంది, ఒక పార్క్ లాగా
పార్క్కి వెళ్ళి కూర్చొని అనిపిస్తుంది కానీ వెళ్ళవసరం లేదు. కాసేపు మాకు తోటలోకి వెళ్ళి నిల్చుంటే చాలు,
మన ఇంటికి మన పచ్చదనం రెడీ చేసుకుంటే ఆరోగ్యంగా ఆనందంగా ఆక్సిజన్ పీల్చుకుంటూ బతికేయవచ్చు.
హ్యాపీగా ఉంటుందండి. అదేనండి.
అది ఇప్పుడు నెక్స్ట్ మనం టెర్రస్ మీద మొక్కలు ఉన్నాయని చూడడానికి వెళ్దామా?
టెర్రస్ మీదకి వెళ్దాం.
రండి టెర్రస్ మీదకి వెళ్దాం.
ఇక్కడ మెట్ల కింద ప్లేస్ ఉంటే ఇలాగ ఎండ తగులుతుందనేసి కొంచెం అన్ని చామంతి అంట్లు, గులాబీలు అన్నీ పెట్టుకున్నానండి ఇక్కడ. చామదుంపలు,
ఇదేంటి చక్క చెక్కుడు అప్పుడే పూత వచ్చేస్తుంది.
చిక్కుడండి. ఇది 360 చిక్కుడండి.
ఓకే.
3 సంవత్సరాల వరకు అలా కాస్తూనే ఉంటుంది చిక్కుళ్ళు.
గోంగూర మంచిగా పెరిగింది.
గోంగూర, ఇంకా ఇది అండి, అది ఏంటది సేమదుంపలండి.
ఫ్రూట్ పెట్టారా?
చామదుంపలు పెట్టాను ఇవన్నీ నేను ఇందులోన.
ఓకే ఓకే ఓకే.
చామంతి అంట్లండి.
వావ్, <laughs> ఇదొకటి వచ్చింది.
ఇదిగోండి మా కుక్క పిల్ల. ఇదిగోండి ఇది చిన్న కుక్క పిల్ల పెంచుతున్నాము, పెద్ద కుక్క పిల్ల.
దీని పేరు
దీని పేరు Teddy.
Teddy, teddy bear.
Teddy teddy bear అండి ఇది. టెడ్డీ అని పిలుస్తాం.
ఈ గోంగూర ఏం గోంగూర అంటే ఇది డిఫరెంట్గా ఉంది.
అది ఇది
గుంటూరు గోంగూర అంటారా?
అది మందార గోంగూర.
అవునా?
మందార పూలులాగా రెడ్ పూలు పోస్తుందండి.
ఓహో అదేనా? ఓకే ఓకే, విత్తనాలు సేవ్ చేయండి ఒకసారి.
ఇవా? సరేనండి. హాయ్ హాయ్
మనవలు వచ్చే వరకు వీటితో ఆడుతూ ఉండండి.
హాయ్ కన్నా, హాయ్ టెడ్డీ. చూడు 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 వీటితో బాగా టైం పాస్ అండి నాకు.
మీకు కొంత టైం వీటితో అయిపోద్ది అనుకుంటా.
పడుకుండిపోయేవాడు కదమ్మా, నా గుడ్ బాయ్ కదా.
ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు గ్రౌండ్ గార్డెనే చూశారు, టెర్రస్ మీద గార్డెన్ చూడబోతున్నారు. రేపటి వీడియోలో మీకు చూపించబోతున్నాను, లెంత్ అయిపోతుందని. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Happy gardening.